ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురువుల యొక్క సంయోగం అంటే గోచారరీత్యా వృషభ రాశిలో కుజుడు గురువు కలవటం అనేది మనకి జూలై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు గురువుతో కంజంక్షన్ కావటం అనేది ఉండటం వల్ల వివిధ రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు విభిన్నంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ కుజగురుల యొక్క సంయోగాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడు గురువుకు మిత్రుడు, అంటే రెండు కూడా మిత్రగ్రహాలు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి కుజుడు యుద్ధకారకుడు, అంటే పోరాట ప్రతిమ కలిగిన గ్రహం, అంటే సైన్యాధ్యక్షుడని మనం చెప్పుకుంటాం. అలానే ఏదైతే కుజుడు ప్రమాదాలకి సంకేతం, అలానే ప్రమాదాలతో పాటు యుద్ధాన్ని చేయటం, కోర్టు సమస్యలు, అలానే భూ సంబంధమైన విషయాలు, అలానే అగ్రికల్చర్ ల్యాండు, ఇళ్ళు, construction, chemical companies, real estate సంబంధించిన కారకుడు అంగారకుడు. అంగారకుడు గోచారరీత్యా సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే గురువు గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. సంతానాన్ని ఇచ్చేది ఆయనే, ధనాన్ని ఇచ్చేది ఆయనే. ధనం మూలం మిదం జగత్తు. కుటుంబాన్ని ఇచ్చేవాడు కూడా గురువే. భాగ్య లాభాధిపతులు కూడా గురువు కారణభూతుడు అవుతాడు. అంటే గురుబలం ఉండాలి అని అంటారు. వివాహం కావటానికి కూడా గురువు ముఖ్యమైన పాత్రను వహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు గోచారీత్యా తన రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే గురువు మంచివాడని మనకు గోచారం చెప్తుంది ఇక్కడ. అంటే మూల సూత్రాలు అనేవి చాలా ముఖ్యమైనవి నిజం చెప్పాలంటే, అందరూ కూడా తెలుసుకోవాలంటే. మరి కుజుడు గురువు శుక్రరాశిలో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల ఏ రాశుల వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు బాగుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఫలితాలు అనేవి గోచారరీత్యా ఫలితాలు కొన్ని మారిపోతూ ఉంటాయి. Vruschika rasi వాళ్ళకి కుజగురుల యొక్క సంయోగం అంటే conjunction, Mars planet Jupiter planet conjunction అనేది వృషభ రాశిలో జరగటం వల్ల వాళ్ళకి సప్తమ స్థానంలో ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే సప్తమ స్థానంలో ప్రభావం ఉండటం వల్ల ఆదాయం బాగా పెరగటం, అనేక మార్గాల్లో ఆదాయము, ముఖ్య అవసరాలన్నీ కూడా తీరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబంలో సుపరిణామాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం బాగా పెరగటం, ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆనందం, ఉద్యోగంలో ప్రమోషన్లు, విదేశాల్లో ఇళ్ళు కొనుగోలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉండటం, ఉన్నత విద్య, నూతన వ్యాపారము, సంతోషము, అన్నిటా సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఉంటాయి. మంచి అభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదైతే మనకి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే కార్యసిద్ధి, అంటే శరీర సౌఖ్యం, ఆరోగ్యం బాగుండటం, అధికారుల యొక్క సందర్శన, సంపూర్ణమైన ఆనందం, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆకస్మికంగా ధనలాభం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. చక్కగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, అధికంగా పెట్టుబడి పెట్టచ్చు, వేరు వేరు ప్రాంతాల్లో కూడా వ్యాపారాన్ని అభివృద్ధి సాధించవచ్చు. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఏదో ఒక చిన్న జాబ్ వస్తే చాలు అనుకున్న వ్యక్తులకు కూడా మంచి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థుల్లో బాగా ఏకాగ్రత, చదువు పట్ల ఆసక్తి పెరగటం, స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు, ఉద్యోగంలో స్త్రీలకి మంచి ప్రమోషన్లు రావటం, స్త్రీలకు ముఖ్యంగా చదువులో మంచి మార్కులు సాధించి ఉద్యోగ గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టార్లో మంచి ఉద్యోగాలు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది, ధైర్య సాహసాలు బాగా పెరుగుతుంది. గతంలో ఏదైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విందులు, వినోదాలు, శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, ఏదైతే వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా ఉంటారో వాళ్ళకి వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహం జరుగుతుంది, సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం అనేది కలుగుతుంది. సంతానం సంపత్ప్రదం అన్నారు. అంటే సంతానం సంపత్ప్రదం అంటే సంతానం ఉంటేనే జీవితం. మనం ఎంత డబ్బులు సంపాదించినా, ఎన్ని జాబులు చేసినా సంతానం లేకపోతే జీవితం అనేది వ్యర్థం అని అర్థం. అంటే ఇన్కంప్లీట్ మ్యాన్ అని అర్థం. అంటే పరిపూర్ణంగా కంప్లీట్ లేదు అని అర్థం. ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అయితే ఏమిటంటే కుజుడి యొక్క ప్రభావం కూడా వీళ్ళకు ఉంటుంది. ఏమిటి? సప్తమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల ఉదర నేత్ర సంబంధమైన వ్యాధులు ఉంటాయి. కళ్ళకు సంబంధించిన వ్యాధులు, అబ్డామెన్ సంబంధించిన వ్యాధులు స్త్రీలకు కానీ పురుషులకు కానీ, దాంతోపాటు వస్తునాశనము, కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. బంధుమిత్రులతోటి వైరం కూడా కలుగుతుంది. అంటే బంధువులతోటి మిత్రులతోటి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. అండ్ ఎక్కువగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ అలానే భార్యాభర్తల మధ్యలో చికాకు లేకుండా భర్త ఒక మాట అనంగానే భార్య ఒక మాట అనంగానే ఎక్కువగా ప్రతిస్పందన చేయొద్దండి. ప్రతిస్పందన చేయకుండా కొద్దిగా శ్రద్ధ పెట్టి, భార్య అన్నది మా ఇంట్లో వాళ్ళే కదా, సొంత భార్య కదా, సొంత భర్తే కదా అనే ఆలోచన సరళితో వెళ్ళండి. అనవసరం వివాదాలు, గొడవలు కొని తెచ్చుకోకుండా ఉండటం చాలా మంచిది. ఇవన్నీ కూడా పాటించాలి. నేను చెప్పే విషయాలను కూడా చాలా జాగ్రత్తగా పాటిస్తే మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని మటుకు గుర్తుపెట్టుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి. నిజం అనేది నిప్పు లాంటిది. ఈరోజు అబద్ధం చెప్పినా నిజం అనేది ఎప్పుడైనా హైలైట్లోనే ఉంటుంది. ఆ నిజం తెలుసుకోవటం వల్ల రాశిఫలాల్లో మన జీవితాన్ని మనం కన్స్ట్రక్షన్ చేసుకోగలుగుతాం. కన్స్ట్రక్షన్ చేసుకోవటం అంటే మన తప్పులను మనం సవరణ చేసుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు అబద్ధపు జీవితం అనేది ఎప్పుడూ మంచిది కాదు. నిజాన్ని తెలుసుకోవాలి. ఏదైతే చెప్తున్నామో దాన్ని ఫలాని గురువుగారు ఇలా చెప్తున్నారు అని ఆలోచన చేసి మీరు శ్రద్ధ పెట్టండి, మీకు మంచి జరుగుతాయి. నేను చెప్పిన పరిహారాలు చక్కగా చేయండి, చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు అంటే ఇంకా వృద్ధి చెందాలన్నా, మనకు బాగున్నా ఇంకా బాగుండాలి అని అంటే మనం వృద్ధి చెందాలంటే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణంతో పాటు ముఖ్యంగా వీడు చేయాల్సింది అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దీంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పాలనంతో పాటు దత్త కవచాన్ని చదవటం ప్రతిరోజు కూడా, గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం, దత్త కవచం చదవటం వీలైతే ప్రతిరోజు కూడా చేసుకోవటం తప్పేం లేదు. గురువారం రోజున ఉదయం కానీ ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమనే మంత్రాన్ని, మంగళవారం రోజున అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్తో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, మనకి ధనం కావలసిన వ్యక్తులందరూ కూడా ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. అలానే వీలైతే కందులు, దానితో పాటు శనగలు దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా వృద్ధి చెందాలంటే మనం కొన్ని రెమెడీస్ అనేవి ప్రత్యేకంగా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.